ఇక ఈ punakalu ఏమిటి అంటే, అమ్మవారి మీద భక్తి ఒక స్థితిలో ఉండి అది అతిశయించినప్పుడు ఈ యొక్క శక్తి, అమ్మవారి యొక్క శక్తి ఏదైతే ఉంటుందో, ఈ భక్తుల యొక్క వేవ్ లెంగ్త్, వీళ్ళ యొక్క మానసిక స్థితి అది ఇది కనెక్ట్ అయినప్పుడు ఆ అమ్మవారి యొక్క ఆ శక్తి ప్రేరణ కొంత వీళ్ళ మీద కలుగుతుంది. మొత్తం అమ్మవారు వచ్చేది, కొంత శక్తి అలా వస్తుంది, కొంచెం కరెంటు తగిలి బల్బు వెలిగినట్టు అలా వస్తుంది.
ఆహా! కొంచెం ఆ వైబ్స్ అనేటివి అట్రాక్ట్. ఓకే. ఓకే. ఆ!
వచ్చినప్పుడు వాళ్ళల్లో మనం కొన్ని విచిత్రమైనటువంటి లక్షణాలని చూస్తాం. కొంచెం తేడాగా ఉంటారు వాళ్ళు, కళ్ళు పెద్దవి చేస్తారు, కొంచెం తేడాగా ఉంటారు, అలాంటివన్నీ చేస్తారు.
హ్మ్. అవును. నాలుక బయటకు పెట్టడం. ఆ!
కర్పూరం వెలిగించండి, నా కాళ్ళకి పసుపు రాయండి, సాంబ్రాణి పొగ వేయండి, ఇలాగా ఉంటుంది.
హ్మ్. అవును.
మా మేనకోడలు ఒక ఆమె అలా వచ్చేది అమ్మవారు. ఆ అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళు ఆమె ఏం చేసేదంటే ఒక డ్యాన్స్ చేసేది, ఒక రకంగా ఒక విచిత్రమైన డ్యాన్స్ చేసి ఏదన్నా చెప్పేది, నన్ను మర్చిపోయారా మీరు, నా గుడికి రావటం మానేశారా, నేను ఇంకా గుర్తులేనా మీకు, నా కాళ్ళకి పసుపు పుయ్యండి, నాకు సాంబ్రాణి పొగ వెయ్యండి అని చెప్పి అరిచేది బాగా గట్టిగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక వీళ్ళకి వాళ్ళ అమ్మ అంటే మా చెల్లెలే, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పట్టుకొని కూర్చోబెట్టి ఆ సాంబ్రాణి పొగ అది వేసేసరికి కొంతసేపటికి శాంతంగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే ఆ అమ్మవారి యొక్క శక్తి ప్రేరణ కొంత వీళ్ళలోకి వచ్చేస్తుంది, వచ్చేసి ఆ యొక్క లక్షణాలు కనిపిస్తాయి.
హుహు.
ఇది ఒక కారణం.
హ్మ్.
ఇక రెండో కారణం, కొంతమంది ఆపాదించుకుంటారు, నేను ఇంత భక్తురాల్ని కదా, నా మీదకి అమ్మవారు వస్తుంది అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు, వాళ్ళలో వాళ్ళే అనుకొని అనుకొని, నేను ఇంతకుముందు చెప్పాను కదా, మానసికంగా ఎప్పుడైతే మనము ఒకటికి 10 సార్లు అనుకుంటామో మన మనస్సు అలాగే తయారవుతుంది అని.
హుహు. కావాలని. హ్మ్. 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 అవునవునవును.
ఆ విధంగానే వీళ్ళు అమ్మవారు నా మీదకు వస్తుంది, అమ్మవారు నా మీదకు వస్తుంది, ఈ డప్పు వినగానే నాకు ఆ ఉగ్రరూపం వచ్చేస్తుంది, నా మీద పూనకం వచ్చేస్తుంది అనుకుంటూ అనుకుంటూ కూడా ఆ విధంగా మానసిక విక్షేపానికి గురవుతారు మరికొంతమంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.